నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, శోక సంద్రంలో మంత్రి రోజా. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కూడా చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ ఇదే. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, మనం మొదటి నుంచి కూడా ఏదైతే రోజా వ్యవహారం, రోజా వ్యవహారం అంటే ఆవిడ మాట్లాడేటువంటి మాటలు, ఆవిడ వాడుక భాష, ఆవిడ మాట్లాడే పదాలు, ఆవిడ ఉచ్చరించేటువంటి పదాలు, ఆవిడ భాష తీరు ఎంత జుగుప్సాకరంగా ఉంటుంది. దీనిపైన అనేక వీడియోలు అనేక వందల మంది చేశారు. మళ్ళీ నేను ఇప్పుడు అది చెప్తే మీకు చూడాలన్నటువంటి ఇంట్రెస్ట్ అయితే చచ్చిపోతుంది కాబట్టి ఆ ప్రస్తావన తేవట్లేదు. సాధారణంగా అసలు రోజా రాజకీయానికి సంబంధించి ఏ రకమైనటువంటి పరిణామాలు ఇటీవల కాలంలో చోటు చేసుకుంటా ఉన్నాయి, అసలు మొదటి నుంచి కూడా chittor జిల్లాలో ఏ విధంగా రోజా రాజకీయం ఉంది అనేటువంటిది చూస్తే, మొదటి నుంచి కూడా అంటే రోజాని మంత్రి చేయడానికి ముందర నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు ఒక్కసారి ప్రస్తావించుకుంటే, రోజాకి మంత్రి పదవి ఇవ్వకూడదు అని చెప్పి పెద్ద ఎత్తున పట్టుబట్టినటువంటి వ్యక్తి ఎవరు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే అందరికీ తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డికి మరి కుడి భుజం లాంటి వ్యక్తి అనే చెప్పుకోవాలి. లేదా ముఖ్యమంత్రిని మనం జగన్మోహన్ రెడ్డి అన్ని జగన్మోహన్ రెడ్డి చేస్తాడు అని అనుకుంటాం, కానీ ఆయన కంటే కూడా chittor జిల్లా రాజకీయాల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పవర్ఫుల్. ఎందుకంటే రాయలసీమ ప్రాంతం అంతా కూడా ఆయన డైరెక్షన్లోనే మొత్తం రాజకీయం నడుస్తూ ఉంటుంది. అక్కడ ఏం జరగాలన్నా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తాడు. ఇక మరి అలాగే వాళ్ళ అబ్బాయి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి చూస్తే కోస్తా జిల్లాలో ఆయన చూస్తూ ఉంటాడు. అంటే మొత్తం రాయలసీమ ప్రాంతం, కోస్తా ప్రాంతం ఇదంతా కూడా ఏమో ఈయన కొడుకు, ఆ ప్రాంతం అంతా కూడా అబ్బా అబ్బా కొడుకులు ఇద్దరు కలిపి రాష్ట్రాన్ని ఏలుతున్నారు. జగన్మోహన్ రెడ్డి కేవలం కీలు బొమ్మ మాత్రమే అనేటువంటి కొన్ని ప్రచారాలు కూడా ఉన్నాయి. అయితే మొదటి నుంచి కూడా మంత్రి రోజాకి అంటే మంత్రి పదవి ఇవ్వకూడదు అని పట్టుబట్టినటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కారణం ఏమిటి అంటే తానుండంగా ఇంకొకళ్ళకి మంత్రి ఇవ్వడం, అందులోనూ రోజా లాంటి జూనియర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జూనియర్ అను అనుకోవాలి. అదే సమయంలో ఆవిడ రాజకీయ జీవితము, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాజకీయ ప్రస్థానం చూసుకుంటే ఆయన రాజకీయాల్లో సీనియర్. మరి అలాంటి వ్యక్తికి ఈ రోజున మంత్రి పదవినిస్తే రోజా దూకుడుతనం, అలాగే ఆవిడ నోటి దురుసు, లేదంటే ఆవిడ నోరు ఎంత పెద్దది, ఇవన్నీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ముందే పసిగట్టాడు కాబట్టి ఆవిడకి మంత్రి పదవి ఇవ్వద్దు అంటూ జగన్మోహన్ రెడ్డి దగ్గర పట్టుబట్టాడు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం మరి రెండు సార్లు ఎమ్మెల్యే అయింది, నా కోసం ఎక్కడ పడితే అక్కడ ఎలా మాట్లాడమంటే అలాగా, కనీసం సిగ్గు శరం మానం అభిమానం, నేను ఒక ఆడదాన్ని అన్నటువంటి ఉచ్చం నీచం విచక్షణ కూడా వదిలేసి, అన్నీ వదిలేసి, నేను ఏ బూతులు మాట్లాడమంటే ఆ బూతులు మాట్లాడుతుంది కదా, నేను ఎంత జుగుప్సాకరంగా మాట్లాడమంటే అంత జుగుప్సాకరంగా మాట్లాడుతుంది కదా, ఇంత ఇదిగా నాకు పాదాక్రాంతం అయిపోయి నా కోసం ఏదన్నా చేయడానికి సిద్ధమైపోయి ఆఖరికి తనని తాను దిగజార్చుకుంటున్నటువంటి వ్యక్తి, నా దగ్గరే కదా ఉండేది మంత్రి పదవి, నేను ఇవ్వాల్సిందే కదా, ఓ రెండేళ్ళు ఇద్దాంలే అని చెప్పి ఇచ్చేశాడు ఆవిడకి మంత్రి పదవి. ఆ ఇచ్చే క్రమంలోనే రోజాకు చెప్పాడు, అమ్మా నువ్వు వెళ్ళు, ఎలాగైనా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మంచి చేసుకో, లేదంటే ఏ క్షణాన్నైనా కూడా నీ మంత్రి పదవి ఊడిపోద్ది అని అప్పుడే చెప్పాడు ఆయన. ఈ క్రమంలోనే ఆవిడ మంత్రి అయిన తర్వాత ఇదిగో ఈ విధంగా వెళ్ళి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఏకంగా కాళ్ళు పట్టేసుకుంది. రోజారెడ్డి గారు కాళ్ళు పట్టుకుని, అన్నా అన్నా నన్ను క్షమించు, నా వల్ల ఏం తప్పులు జరుగుంటే మన్నించు, ఈ మనసులో పెట్టుకోకు, ఇక నుంచి మీరు ఎలా చెప్తే అలాగే చేసుకుంటా అని చెప్పింది. కానీ అలా చేసిందా? ఏమీ లేదు. ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎక్స్పెక్ట్ చేశాడో దానికి పదింతలు ఎక్కువ చేసింది. ఒక పక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏమో రాయలసీమ ప్రాంతం అంతా కూడా తన హవాలో ఉండాలి, అంటే తన కబంధ హస్తాల్లో ఉండాలి అని చెప్పి చూస్తూ ఉంటే అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా అదే తీరులో ఆయన అండర్లోనే ఉంటారు. కానీ రోజారెడ్డి మాత్రం దానికి పూర్తి భిన్నం. ఈ రోజున తన భర్త nagari నియోజకవర్గంలో ఆయన ఒక అవినీతి తిమింగళం, తన అన్నలు వాళ్ళు ఇంకో అవినీతి తిమింగళాలు, ఈవిడ అనుచరులు అంటే ఈవిడ బినామీలు వాళ్ళు కూడా అంతా కలిపి nagari నియోజకవర్గాన్ని దోచేస్తా ఉన్నారు. ముఖ్యంగా మనం చూసాం, Puttur municipal commissioner municipal chairman పదవిని డెబ్బై లక్షలకి రోజారెడ్డి గారు అన్న బేరం పెడితే నలభై లక్షలకి బేరం తెగింది, నలభై లక్షలు ఇచ్చారు, అయినా వాళ్ళకి పదవి ఇవ్వలేదు. ఈ క్రమంలోనే మరి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఈ రెండు సార్లు కూడా ఈమెకి దోహదపడ్డటువంటి క్యాడర్ ఎవరైతే ఉన్నారో ఆ క్యాడర్ని ఎక్కడైనా పట్టించుకున్నారా? ఆమెతో పాటు ఆమె గెలుపు కోసం కృషి చేసినటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎక్కడైనా పట్టించుకున్నారా? వాళ్ళందరినీ గాలికి వదిలేశారు. కుటుంబం కుటుంబం మొత్తం అవినీతి, ఏదో విధంగా డబ్బు సంపాదించాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి అప్పుల పాలైపోయింది రోజా. ఆ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, ఏది nagari నియోజకవర్గంలో ఉన్న వైసీపీ నాయకులు, ఆమె రావాలన్నా పోవాలన్నా ఆమె ఫ్లైట్ టికెట్లు మా డబ్బులతో వేసాము అని. అప్పుల పాలైపోయినటువంటి రోజా ఇవాళ దాదాపు ఐదో ఆరో విల్లాలు కొంది, కొడుక్కి బెంజ్ కారు కొనిచ్చింది, బిఎండబ్ల్యూనో బెంజ్ కారు కొనిచ్చింది, కూతురుకు కూడా ఏదో కొత్త కారు కొనడానికి మరి మొన్న ఏదో ఆర్డర్ ఇచ్చారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. చెన్నైలో ఒక విల్లా, ఏదైతే నగిరిలో ఒక విల్లా, నగిరిలో రెండో మూడో ఉన్నాయట, రెండు విల్లాలు, హైదరాబాద్లో మణికొండలో ఒకటి, జూబ్లీ హిల్స్లో ఒకటి, ఇంకో దగ్గర ఒకటి, అలాగ ఐదారు విల్లాలు పెట్టుకుంది. ఇంకా బెంజ్ కార్లు, అబ్బో బిఎండబ్ల్యూ కార్లు, ఇంకా ఆస్తులు ఎంత సంపాదించిందంటే వందల కోట్లు సంపాదించేసింది ఈ రెండేళ్లలోనే అనేటువంటిది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ స్థాయి అవినీతి చేస్తా ఉంది రోజా అని చెప్పేసి అని సొంత పార్టీ క్యాడరే ఆవిడని వ్యతిరేకిస్తా ఉన్నారు. మమ్మల్ని పట్టించుకోకపోతే పట్టించుకోకపోయింది కానీ నియోజకవర్గాన్ని ఎక్కడ అభివృద్ధి చేసినటువంటి పరిస్థితులు దాఖలాలు లేవు. అది కాక అవినీతి కూపంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున చెడ్డ పేరు తెస్తా ఉంది. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆమెకి టికెట్ ఇవ్వద్దు అంటూ వాళ్ళు పట్టుబట్టారు. అయితే కేవలం ద్వితీయ శ్రేణి నాయకులే కాదు, ఇంకో పక్కన ఇంకొక ప్రచారం కూడా ఉంది. ఏమిటి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరగణం కూడా ఈ రోజున ఇందులో చేరారు, అంటే ఆమెకి టికెట్ ఇవ్వద్దు అంటూ పెద్ద ఎత్తున అక్కడ జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తెచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటి మనం వార్తలు కథనాలు అన్నీ చూసాం. అయితే ఈ క్రమంలో అసలు రోజాకి టికెట్ వస్తుందా రాదా, ఎందుకంటే ఒకవైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మళ్ళీ ఇప్పుడు టికెట్ ఇవ్వద్దు అంటూ ఆయన పట్టుబట్టి కూర్చున్నాడు. ఆయన వర్గీయులతోటి ఆమెకి వ్యతిరేకంగా నిరసనలు తెలియజేపిస్తా ఉన్నాడు. అదే క్రమంలో ఆమె గెలుపు కోసం కృషి చేసినటువంటి క్యాడర్ కూడా ఈ రోజున ఆమెను వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇన్ని వ్యతిరేక పవనాల నేపథ్యంలో మనం ఎన్నికలకి గడిచిన ఒక రెండు మూడు నెలల నుంచి కూడా చూసుకుంటే, ఎన్నికల ముందర ఈ రెండు మూడు నెలల నుంచి కూడా చూసుకుంటే రోజాకి టికెట్ వస్తుందా రాదా? రోజాకి అసలు టికెటే ఇవ్వట్లేదు ఈసారి. జగన్మోహన్ రెడ్డి ఫిక్స్ అయిపోయాడు, రోజా ఇంకా ఈసారికి నువ్వు కామ్గా ఉండిపో అని చెప్పి ఆమెకు చెప్పేశాడని. మరి అందులోనే తాజాగా కూడా చూస్తే అభ్యర్థుల లిస్టు ప్రకటించక ముందే రోజాని తాడేపల్లి ప్యాలెస్కి పిలిచాడు జగన్మోహన్ రెడ్డి. అదే సమయంలో ఎవరైతే ఆమెకి నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యతిరేక వర్గం ఉన్నారో వాళ్ళని కూడా తాడేపల్లి ప్యాలెస్కి పిలిచారు. అయితే మరి రోజా వస్తుందని తెలుసుకున్నటువంటి ఆ వ్యతిరేక వర్గం జగన్మోహన్ రెడ్డి ఆహ్వానంతో అక్కడికి వచ్చినా కూడా ఆయనకి చెప్పకుండా ఆయనకు చెప్పకుండానే రోజా వస్తుంది, మేము ఇక్కడ ఉండాల్సిన పని లేదు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయారు. ఈ క్రమంలోనే మళ్ళీ ఒక సందేశాన్ని అయితే పంపించారు, రోజాకి కనుక టికెట్ ఇస్తే రోజాకి తప్ప ఇంకెవరికన్నా ఇవ్వండి, మేము మళ్ళీ పనిచేస్తాం, మీకోసం గెలిపిస్తాం, కానీ రోజాకి టికెట్ ఇస్తే మాత్రం మేమే ఓడగొడతామని చెప్పేసి అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వర్గము, అలాగే రోజా వ్యతిరేక వర్గంగా తయారైనటువంటి ఆమె అనుచరులందరూ కూడా ఈ రోజున తెగేసి చెప్తా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా పట్టించుకున్నాడా అంటే ఎక్కడా లేదు. ఒకవైపు ఇంత వ్యతిరేకత ఇంత ఇదిగా వస్తా ఉన్నా కూడా మరి ఆయన కోసం ఎంతగానో కృషి చేసింది కాబట్టి రోజా మరి ఆ స్వామి భక్తి చూపించుకుందనో లేకపోతే ఆ పార్టీలో ఒక సంక్షోభం చూస్తా ఉన్నాం, ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా నాయకులు వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి టికెట్ల పంచాయతీలు పెట్టాడు, ఇక్కడ అక్కడ షిఫ్టింగ్, అక్కడ ఇక్కడ షిఫ్టింగ్, షఫిలింగులు, బూమరాంగులు అన్నీ చేస్తా ఉన్నాడు. దీంతో నాయకులకు చిర్రెత్తుకొచ్చి ఆ పార్టీలో సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ ఒక్కొక్కరుగా బయటకు వచ్చేస్తా ఉన్నారు. అరే ఇంకా సమయం ఉండంగా రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆయనకి ఇంకా పదవీ కాలం ఉండంగానే రాజీనామా చేసి బయటకు వచ్చేసాడు, ఆయన తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఇదంతా కూడా దేనికి కారణం? జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఆయన పెట్టుకున్నటువంటి కొరివి. ఇలాంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి కొత్త అభ్యర్థులు దొరకట్లేదు, ఎవరినైనా పోటీ చేయమన్నా వాళ్ళు ఎవరు పోటీ చేయట్లేదు. దీంతో నువ్వు వద్దు బాబు, నీ టికెట్ వద్దు బాబు అంటూ వాళ్ళు పారిపోతా ఉంటే గత్యంతరం లేని పరిస్థితుల్లో పన్నెండు పదమూడు లిస్టులు ప్రకటించిన తర్వాత అబ్బెబ్బెబ్బే ఈ లిస్టులన్నీ కూడా ఊరికే వాళ్ళని ఇన్ఛార్జీలుగా నియమించామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అభ్యర్థుల్ని ప్రకటించాడు. అందులో రోజారెడ్డికి అయితే టికెట్ ఇచ్చేశాడు. ఇది మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఎక్కడో కాలినట్టుంది. ఆయన అభ్యర్థుల్ని ప్రకటించినా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం తాను పట్టిన పట్టునైతే వీడడం లేదు. జగన్మోహన్ రెడ్డికి నేరుగా హెచ్చరికలు పంపిస్తా ఉన్నాడు. ఏమిటి అంటే, రోజారెడ్డిని అభ్యర్థిగా అయితే ప్రకటించావు కానీ ఆమెకి బీఫామ్ ఇస్తే మాత్రం నేను పోటీ చెయ్యను, నా కొడుకు పోటీ చెయ్యడు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వెళ్ళిపోతామంటూ కూడా జగన్మోహన్ రెడ్డికి అల్టిమేటం పంపిస్తున్నట్లుగా అయితే మాత్రం ఒక ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనే జరుగుతా ఉంది. ఈ క్రమంలో మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వ్యక్తి పార్టీని వీడి వెళ్ళిపోతాడు అంటే అది జగన్మోహన్ రెడ్డికి ఎంత ఎదురు దెబ్బ. దీంతో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రోజాకి టికెట్ ఇచ్చేటువంటి విషయంలో పునరాలోచనలో పడ్డాడు. ఈ క్రమంలో ఆమెతో అయితే ప్రస్తుతం చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి నేరుగా కాదు కానీ కొంతమంది మధ్యవర్తుల్ని పంపి జగన్మోహన్ రెడ్డి సందేశంగా ఈసారి ఎన్నికల బరి నుంచి ఆమె తప్పించుకో అంటే ఆమె తప్పుకోవాలి అని ఆ టికెట్ని వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి ఆలోచనలు ఉన్నట్లుగా అయితే మాత్రం ఒక ప్రచారం చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో రోజారెడ్డిని ప్రస్తుతం అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ కూడా బీఫామ్ వచ్చే వరకు నమ్మకం లేదు, ఆవిడే అభ్యర్థ కాదా, మరి బీఫామ్ ఆమెకి జగన్మోహన్ రెడ్డి ఇస్తాడా లేదా అనేటువంటి నమ్మకం లేదు. దీంతో ప్రస్తుతం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇచ్చినటువంటి షాక్, జగన్మోహన్ రెడ్డికి ఏదైతే షాక్ ఇచ్చాడో దాంతో రోజా శోక సంద్రంలోకి వెళ్ళిపోయినట్లుగా అయితే మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో, ప్రధానంగా వైసీపీ వర్గాల్లో కూడా ఒక విస్తృతమైనటువంటి ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.